నేను 1,20,000 మందికి ఎందుకు చెప్తానంటే, 1,20,000 మంది నాకు they're all captive audience. అంటే మనకి ఎప్పుడు కావాలన్నా దొరుకుతారు. క్యాంప్స్కి వెళ్తే ఒక 600 మంది స్టూడెంట్స్ ఈజీగా దొరుకుతారు మనకి. ఎనీ ప్రతి క్యాంప్లో నేను చేసింది ఏంటంటే, ప్రతి క్యాంప్లో వెళ్ళి వాళ్ళతో మాట్లాడడం కంపల్సరీ. 100% క్యాడెట్స్ ఇంటరాక్ట్ అవుతాను. వాళ్ళకి మోటివేషన్ లెక్చర్ ఇవ్వడమే కాకుండా వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతే చాలా విషయాలు తెలుస్తాయి. నాకు ఉన్న డ్రాబ్యాక్స్ ఏమైనా ఉన్నాయా, ఉంటే వాటిని ఎలా కరెక్ట్ చేసుకోవాలి, వాళ్ళు చెప్పే దాని నుంచి. ఇవాళ స్టూడెంట్స్కి అవగాహన చాలా ఉందండి. సోషల్ మీడియా వాళ్ళ అవేర్నెస్ చాలా ఎక్కువ. దాని నుంచి వాళ్ళు చెప్తారు, సార్ ప్రాబబ్లీ ఇది ఇలా చేంజ్ చేయొచ్చు, ఇలా చేంజ్ చేయొచ్చు. మేము చాలా చేంజెస్ తీసుకొచ్చాం. Not only పిల్లలకి ఇచ్చే డైట్లో, మామూలు ఇచ్చే స్నాక్స్ దగ్గర నుంచి, రిఫ్రెష్మెంట్ దగ్గర నుంచి, వాళ్ళకి ఇచ్చే ఫుడ్, బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ దగ్గర నుంచి, ఇవన్నీ వాళ్ళ నుంచి వచ్చిన సజెషన్ నుంచి. ట్రైనింగ్ కరికులంలో కొన్ని చేంజెస్ తెచ్చాం, అది కూడా వాళ్ళు ఇచ్చిన సజెషన్స్ తీసుకొచ్చాం. It is all possible. నాకు 1,30,000 మందినే టార్గెట్గా తీసుకొని వదిలేస్తే, ఈ 1,30,000 మంది ఇంకొక ఇద్దరిద్దరు కెడెట్స్కి చెప్పినా కూడా, వాళ్ళు వెళ్ళి వాళ్ళ స్టూడెంట్స్కి నేర్పించినా కూడా 5 లక్షల వరకు వెళ్ళిపోతాం మనం. That is the aim. అది స్ప్రెడ్ చేయాలని ప్రతి ఇయర్ ఇంతమంది పాస్అవుట్ అవుతుంటారు. వీళ్ళందరూ వెళ్ళి రేపు ఈ యూనిటీ అండ్ డిసిప్లిన్ అనేది ఈ ఎన్వైర్న్మెంట్లో వదిలిపెడితే, మనకి ప్రతి వాళ్ళ జూనియర్స్కి, వాళ్ళ సబ్ జూనియర్స్కి నేర్పించుకుంటూ పోతే, one day we'll have a great great cut. విజయాలు అంకితం చేయాలంటే ఒక ఇండివిజువల్ అని ఉండరండి ఎవరికన్నా. ఠీకే, అమ్మ నాన్న మనకు నేర్పించింది, మనకు సంస్కారం నేర్పించారు, ఎలా ఉండాలి సొసైటీలో, ఎలా మెదగాలి, ఎలా బిహేవ్ చేయాలని నేర్పించారు. దానికి తోడు మన టీచర్స్ దానికి ఎడ్యుకేషన్ యాడ్ చేసేసి దాన్ని ఇంకా రిఫైన్ చేశారు. ఠీకే, ఆ తర్వాత సొసైటీలో ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరితో నేర్చుకుంటాం మనం. మంచి చెడు అని ఒక చెడ్డ వాళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. చెడ్డ వాళ్ళతో చెడ్డు అలాంటి చెడ్డగా ఉండొద్దనే నేర్చుకుంటాం, మంచి వాళ్ళతో ఇలాగా మంచిగా ఉండాలనే నేర్చుకుంటాం. నేను ఇలాంటి లెసన్స్ తీసుకున్నాను నా మెంటర్స్ దగ్గర, మా దగ్గర ఇన్స్ట్రక్టర్స్ ఎవరు నేర్పించినా కూడా. నా దగ్గర డైరీ ఉండేది, ఇప్పటికి ఉంటుంది, నాకు పెట్టెలో ఉంది. ప్రతిసారి ఒక ఎవరన్నా సపోజ్ నన్ను తిట్టాడు అనుకోండి, ఇలా తిట్టకూడదు పబ్లిక్లో అని నేను అందరూ రాసుకునేవాడిని. నేను నాకు ఛాన్స్ ఆపర్చునిటీ వచ్చిన నేను అలా ఉండకూడదు. ఎవరైనా మంచిగా ఉంటే, మా మ్యాథమెటిక్స్ టీచర్ ఉండేవారు ప్రేమ్ సాగర్ గారిని, ఆయన హ్యాబిట్స్ నేను రాసుకున్నాను. ఇలా ఉండాలి, ఇలా మాట్లాడాలి, ఇలా బిహేవ్ చేయాలి, ఇలా చెప్పాలి, ఇలాంటి నోట్ చేసుకొని I ensure that I followed those principles. అంటే వద్దనుకునే చేయలేదు, కావాలనుకునే చేశాను.